ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి G+2 పర్మిషన్తో ఉన్న 100 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది, ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి ప్లాట్ సైజ్ వచ్చేసి 1850 అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్ లొకేషన్, చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకైతే 100 స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవే మనకు 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇండ్ల మధ్యలో ఉంటుంది, చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఒకసారి వీడియో చివరి దాకా అయితే చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చాలామంది అయితే మన 100 స్క్వేర్ యార్డ్స్లో ప్లాట్ అయితే అడగడం జరిగింది. ఇది చాలా మంచి ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ప్రాపర్టీ వచ్చేసి చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. వరంగల్ హైవేకి జస్ట్ 700 మీటర్స్ మాత్రమే ఉంటుంది. దీనికి G+2 permission కూడా ఉంది. మీరు ఎలాంటి పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకు దీనికి పర్మిషన్ కూడా ఉంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. అలాగే మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. రెండు ఇండ్ల మధ్యలో ఉంటుంది. ప్లాట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్కి అయితే సెకండ్ బిట్ అయితే ఉంటుంది. ప్లాట్ వరంగల్ హైవేకి జస్ట్ 700 మీటర్స్ మాత్రమే, మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ ప్లాట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో ప్లాట్లో ఇల్లు కావాలంటే కూడా ఇల్లు కూడా కట్టిస్తారు. అలాగే ప్లాట్ కావాలన్నా ప్లాట్ కూడా సేల్ చేస్తారు. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 1850 అయితే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. మీరు బోర్ వేసి పని స్టార్ట్ చేసుకోవడమే. మీరు ఎలాంటి పర్మిషన్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ G+2 పర్మిషన్తో ఉంది. అలాగే ఫుల్ అడ్రస్ పే చేసి ఉంది. మంచి లొకేషన్లో ఉంది. ఎవరైతే మీ ప్రాపర్టీని ఇలాగే సేల్ చేసుకోవాలనుకుంటే మా స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మా ఛానల్లో పెట్టి ప్రమోషన్ చేస్తాము. దీని ప్రైస్ వచ్చేసి మనకు 43,000 గజం చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. Thank you so much friends. Channel subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.